Hello peoples, welcome to Nellore local properties. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీని మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి main tar road bit, commercial land అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. 16 ఎకరాల పొలం, ఎకరా 9 లక్షలు మాత్రమే. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ప్రకాశం జిల్లా p.c పల్లి మండలం కందుకూరు హైవేకి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ 16 ఎకరాల ల్యాండ్ అయితే ఉంటుంది. సో బయోగ్యాస్ కంపెనీ నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. సో మెయిన్ తార్ ఆనుకునే ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. పొలం విషయానికి వస్తే ఫుల్ రెడ్ సాయిల్ ల్యాండ్, ఎర్రమట్టి నేల. సో పొలంలో బోరు ఫెన్సింగ్ అయితే లేదు. బోరు వేసుకుంటే 100-200 అడుగుల్లో నీళ్ళు పడతాయి. వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో డాక్యుమెంట్స్ పరంగా క్లియర్ టైటిల్ అండి, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, ల్యాండ్కి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించండి. పొలం తీసుకునే ఆలోచన ఉన్న వారికి మా వీడియోని షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you.